అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
Sir, senior journalist Kommineni arrest, Sakshi మీడియాను మూసేస్తున్నారా, రెడ్ బుక్ రాజ్యాంగం ఏమని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఆయన మీద ఎస్సీ ఎస్టీ సెక్షన్ల కింద కేసు నమోదు, హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్ళడం, ఏ రకంగా చూడాలి?
అంటే గత మూడు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు, చర్చలు ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా సరే ఇదేమి ఆశ్చర్యం కలిగించదు. కొమ్మినేని శ్రీనివాసరావు దీర్ఘకాలంగా తెలిసినటువంటి వ్యక్తి. నేను కూడా వందల వందల డిబేట్స్ చేసి ఉంటా అన్ని చోపట అక్కడ కూడా.
అవును,
కాబట్టి అయితే మొన్న జరిగినటువంటి ఆ డిబేటు అమరావతికి సంబంధించి గాయపరిచే విధంగా పదే పదే ఆ మాటలు అనొద్దని కూడా చాలామంది భావిస్తున్నారు. కాబట్టి మహిళలను ముఖ్యంగా గాయపరిచే విధంగా అంతకుముందు అమరావతి మీద వైసీపీ వాళ్ళ వ్యాఖ్యలు అది చాలక ఇలా మాట్లాడడము, దాన్ని అనుమతించడము అనేది నిజంగా దారుణమైన విషయం. అదే పూర్తిగా స్వయంకృతమే. దాన్ని తర్వాత అయినా దిద్దుకొని ఉండొచ్చు. సూటిగా అలా మాట్లాడి ఉండకూడదు, అది పొరపాటు, ఇంకెప్పుడు ఇటువంటివి జరగకుండా చూస్తాము అని కానీ ఒక్క మాట చెప్పుంటే పరిస్థితి భిన్నంగా ఉండేది. రెండో విషయము, న్యాయస్థానాలను ఆశ్రయించే అధిక అవకాశం కూడా ఉంది రెండు రోజుల పాటు. ఉదాహరణకు మేము ఇలా నేను బాధ్యుని కాదు, ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి రక్షణ కల్పించండి అని అడిగితే కూడా న్యాయస్థానాలు కొన్నిసార్లు చేస్తాయి. మీడియా చట్టాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి అన్నిటికంటే ముందు అసలు అలాంటి అంత అసభ్యమైన, అంత అవాంఛనీయమైనటువంటి జుగుప్సాకరమైన మాటలు ఎందుకు వాడాల్సి వచ్చింది, వాటిని ఎందుకు ఆపలేదు? నేను ఆపడానికి ప్రయత్నించాను ప్రయత్నించారని పదే పదే చెప్తున్నారు. ఇంకా ఇతర చర్చ కూడా ఉంది కాబట్టి. కానీ నేను చూశాను ఆ రోజు, నేను మొన్నటి మొన్న కూడా మాట్లాడాను, నిన్న కూడా చాలా విస్తృతమైన ఇది కూడా వచ్చింది. దానికి స్పందన ఏంటంటే అలా అనడం బాగోదేమో, ఆయన అన్న మాట ఏంటంటే అలా అనడం బాగోదేమో, అలా అనడం బాగోదేమో, కేసులు పెడతారేమంటే కేసులు పెడతారని ఆగడం తప్ప అసలు ఒక ఒక ప్రాంతాన్ని, ఒక కులాన్ని, లేకపోతే ఒక రాష్ట్రాన్ని, ఒక వర్గాన్ని ఒక ముద్ర వేసే విధంగా మాట్లాడడం ఏంటి?
మీ మీద కూడా ఏవో కేసులు అవుతాయి.
అసలు అమరావతి కట్టనే లేదని మీరే చెప్తున్నారు కదా, ఇంకా కట్టనటువంటిది ఇంకా పూర్తి కావాలి. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఆగిపోయి పదేళ్ల గ్రహణం తర్వాత బయటపడి అది వస్తున్న పరిస్థితుల్లో దాన్ని ఈ విధమైన మాటలు మీరు ఎందుకు వాడారు?
అవును.
దానికి ఏదో నివేదిక ఉంది, ఆ అంశాలు కూడా మనం చర్చిద్దాం. కాబట్టి బేషరతుగా క్షమాపణలు చెప్పి అలా జరిగి ఉండకూడదు, ఇంకా జరగకుండా చూస్తాము అనే మాట ఆ కేఎస్ఆర్ లైవ్ షో నిర్వాహకుడిగా ఈయన నుంచి కానీ, వ్యాఖ్యానించిన కృష్ణరాజు నుంచి కానీ రాలేదు. నేను ఈ విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా పరిశీలిస్తున్న వ్యక్తిగా. ఒకవేళ ఆ రోజు ఏదో కావాలనో లేకపోతే పొరపాటునో లేకపోతే అని అనుకున్న తర్వాత కూడా దీని మీద ఇంత నిరసనలు వచ్చాక అందరూ మాట్లాడాక కూడా నేను పూర్తిగా వెనక్కు తీసుకుంటున్నాను, అలా జరిగి ఉండకూడదు అని ఎక్కడన్నారండి? ఎన్ని రకాల మాటలు మాట్లాడారు వాటి మీద. ఉదాహరణకు నేను ఇంకా చెప్పా, మన దగ్గర ఇప్పుడు ఎలా అంటే విచక్షణగా వినేంత ఓపిక సమయం లేదు. పవన్ కళ్యాణ్ మహిళల అదృశ్యం గురించి మాట్లాడారండి. ఇది మహిళలను అవమానించడం, రాష్ట్రాన్ని అవమానించడం అని మనం అంతా ఇదే అవ్వలేదా? వాలంటీర్లను అనడం అనేది లింక్ పెట్టడం ఒకటి మినహాయిస్తే విరుచుకుపడలేదా? ఇంకా అంతకుముందు నేను చెప్తుంది ఈరోజు వాడడం కాదు కదా, ఎప్పటి నుంచో కదా. చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ ప్రాంతాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అన్ని కొత్త కొత్త భావాలతో ఉన్నప్పుడు ఒకసారి ఎక్కడో వీళ్ళకు కూడా లైసెన్స్ ఇస్తే ఎలా ఉంటుందని ఒక మాట అన్నారు. దాని మీద నేను సాక్షిలో ఒకసారి డిబేట్లో పాల్గొన్నప్పుడు దీన్ని గుర్తు చేసి వ్యాఖ్యానించా. నా వ్యాఖ్యలు వైరల్ ఇప్పటికి కూడా. అంటే చంద్రబాబు గారు ఇలా అన్నారు అని వైరల్ చేసినంత పని చేశారు. నేను అంటుంది ఆయన అన్నప్పుడైనా ఈయన అంతెందుకు ఆడపిల్లల కనాలని ఎవరు అనుకుంటారని చంద్రబాబు అన్నది మహిళలను అవమానించడం, అది అది నిరంతర ప్రచారంలో భాగం కదా.
అవును
నేను అంటుంది వాళ్ళు అలా అనొద్దు, లేదా చంద్రబాబును పవన్ కళ్యాణ్ విమర్శించొద్దని కాదు, అవతలాల మీద అన్ని కొలబద్దలు పెట్టిన వాళ్ళు మీ ఎదురుగా కొత్తగా ఎన్నికల తీర్పు అయిపోయి వచ్చిన ఒక ప్రభుత్వం, రాజధాని, మహిళలు, మహిళల మీద ఉద్యమాలు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ మీద సాగిన నిర్బంధం, ఈ నేపథ్యం అంతా ఎవరికి తెలియదు? ఈయనకు తెలీదా? ఆయనకు తెలీదా? ఖండించడం అంటే వర్మ, నేను ఒకరిని సూటిగా స్పష్టంగా చెప్పగలను. మీతో నేను కొద్ది రోజుల కిందట మాట్లాడుతూ లక్ష్మీపార్వతి గురించి కాలర్ ఎవరో మాట్లాడితే ఈయన ఎంత ఆగ్రహంతో ఖండించారు.
అవును
ఆమెమో ఎన్టీఆర్ మనవరాళ్ళు అని కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా నేను అనేది అప్పుడు ఇప్పుడు ఒకటే చెప్తున్నా, రాజకీయ పార్టీ ఏదైనా మీరు ఏ పక్షాన ఉన్నా అసభ్యమైన అనవసరమైన మాటలు మాట్లాడి ఉండకూడదు. మహిళలు మీరు గాయపరిచారు. ఒక విధంగా అమరావతి అనే కాదు, చుట్టుపక్కల కూడా ఈ నివేదికలు చాలా ఉన్నాయి. ఆ నివేదికల వివరాలు కూడా మనం తర్వాత చూడొచ్చు. కానీ బేషరతుగా వెనక్కు తీసుకునే బదులు సన్నాయి నొక్కులు నొక్కడము, ఇఫ్స్ బడ్స్ ఇదంతా తీసుకోవడం, ఇంకొక దశలో అయితే అవసరమైతే మీరు అంటే రాజీనామా చేయడం ఎవరంటారండి? రాజీనామా చేయమని చెప్పడం మన పని కాదు, నేనేం చెప్పను కూడా, దీర్ఘకాల మిత్రుడు. అదే అది కాదు ఇక్కడ సమస్య. మీరు ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, అలా మాట్లాడడం తప్పు అని సుస్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు మీరు ఖండించారా? వందల సార్లు ఆయన చాలా తీవ్రంగా ఖండించడము, ఆగ్రహించడము ఇవన్నీ కూడా చూసాం. అంతేందుకు ఇప్పుడు మనం చెప్తున్న ఈ ఉదంతంలో ఇదంతా వారం రోజుల్లోదే, మీరు ఒకసారి వెళ్తే మన డిబేట్లోనే అది కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి చాలా స్పష్టంగా జరిగింది పూర్తిగా పొరపాటు. దాని మీద విమర్శలు నిరసనలు వచ్చిన తర్వాత కూడా వెనక్కు తీసుకోకపోవటం ఇంకొక పొరపాటు. ఆ తర్వాత న్యాయపరమైన చర్యలు తీసుకోకుండా దీన్ని రాజకీయమైనటువంటి మలుపు, భావప్రకటన స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛను బలపరిచే వాళ్ళలో నేను ముందుంటాను. అది ఎవరిని జాతీయ స్థాయిలో వచ్చి, కానీ ఇక్కడ అది కాదు కదా సమస్య. ఇక్కడ ఒక కేసు ఉంది, రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు దీని మీద చర్య తీసుకోవాలని కోరాయి, మహిళా సంఘాలు కూడా కోరాయి. ఇవన్నీ అయిన తర్వాత చట్ట ప్రకారం ఒక చర్య తీసుకున్నారు, మిగిలింది కోర్టు ఆదేశాల ప్రకారం జరుగుతుంది. సరే, ఆయన మందులు కూడా తీసుకొని ఇవ్వకూడదు అంటే మందులు తీసుకొని ఇవ్వచ్చు, లేకపోతే తర్వాత అయినా పంపించవచ్చు.
అవును
ఆ మానవతా చర్యలకు ఎవరు కాదన్నారు. కానీ ఒక ఘోరం జరిగింది, ఒక తప్పు జరిగింది, అలా జరిగి ఉండకూడదు అనే ఆ స్పృహ, మెలకువ, ఒప్పుకోలు ఇప్పటికి కూడా లేదు. లేకుండా ఇంకా సమర్థించుకుంటూ దీన్ని పొలిటికల్ హైజాకింగ్, దీన్ని రాజకీయ హైజాకింగ్ చేసి రెడ్ బుక్ నా దాకా వచ్చిందా అని ఆయన అన్నారు అరెస్ట్ అయిన కాసేపట్లో. దీనికి రెడ్ బుక్ సంబంధం ఏమండి? రెడ్ బుక్ వచ్చి మాట్లాడింపజేసిందా?
రెడ్ బుక్ సృష్టికర్త రచయిత ఏమన్నా కృష్ణరాజునో మిమ్మల్ని అలా మాట్లాడమని చెప్పారా? అని నేను కూడా చాలా విమర్శ చేశాను. మొన్న కదా మీకు చెప్పాను, రాజ్యాంగం ఒకటే book, red book blue book ఇన్ని బుక్కులు ఉండవని.
అవును
కానీ ప్రతిదానికి ఇంకా ఒకటే డైరెక్షన్ అయిన దానికి కాని దానికంటే కుదరదు. సీనియర్ జర్నలిస్ట్గా ఇవన్నీ ఉన్న వ్యక్తిగా ఆయన అలా చేసి ఉండకూడదు. ఇంకోటి కూడా మోరర్లెస్ ఆయన వైసీపీతో పూర్తిగా ఐడెంటిఫై అయి ఉన్నారు.
అవును.
ఆ జర్నలిజం అది ఎప్పుడు నేను ఆయన ప్రెస్ అకాడమీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఆ పోలవరం దాని మీద చాలా తీవ్రంగా రాజకీయంగా మాట్లాడితే నేను ఖండిస్తూ అప్పుడు ఒక వీడియో చేశాను. ఇది సరికాదు, ప్రెస్ అకాడమీ అధ్యక్షుడిగా ఉండి మీరు అలా చేయకండి, ఇంతవరకు ఎవరు చేయలేదని. దాని మీద నా మీద కూడా ఆయన ఒక వీడియో చేశారు. ఇతర స్నేహాలు అవి ఎట్లా ఉన్నాయి కాబట్టి చాలా స్పష్టంగా. ఇంకా రెండో ఆయనేమో ఇంకా దొరకలేదు, ఆయన కూడా ఆయన చిత్తూరు రిపోర్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసు అంటున్నారు. కాబట్టి ఇది పూర్తిగా దిద్దుకొని ఉండాల్సింది, దిద్దుకోకపోగా ఇంకా దాన్నే కొనసాగించడం ద్వారా మరింత ఆజ్యం పోస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఏమాత్రం మంచిది కాదు. నేను కోర్టు నిబంధనల ప్రకారం వెళ్ళమని చెప్తాను. నిబంధనల ప్రకారం చూస్తే చాలా కేసులు సెక్షన్స్ పెట్టారు ఆయన మీద. నెంబర్ నేను అలా ఉంచితే ఒకటి మహిళలకు సంబంధించి కించపరచటము, ఒక ప్రాంతాన్ని కించపరచటము, వర్గాల మధ్య స్పర్ధ పెట్టడము, హిందూ మత భావాలను గాయపరచడము. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఉంది. అది కాక దేవతలు నా నా దీంట్లో కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, వీళ్ళే దేవత, రకరకాల అగ్లీ వికృతమైన పద్ధతికి ఇది వెళ్ళిపోయింది.
అవును
కాబట్టి కొమ్మినేనిని పోలీసులు చట్ట ప్రకారం చూడాలి, ఆయనకు అవసరమైనవి చేయాలని నేను చెప్తాను. కానీ దీని మీద రెడ్ బుక్ రెడ్ బుక్ అయితే ఆ కొల్లు అంకబాబును అరెస్ట్ చేసినప్పుడు ఏమి రెడ్ బుక్? అంకబాబు కూడా ఇంతే వృద్ధుడు, ఇంతే మిత్రుడు నాకు.
అవును.
నా వీళ్ళందరూ కూడా ఎప్పటిచో తెలిసిన వాళ్ళు కదా. ఆయన ఏదో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశాడు, అది కనీసం ఇది కూడా కాదు. ఒకవేళ దాని మీద మీకు ఎంత కోపం ఉన్నా సరే ఆయన కూడా లుంగి మీద ఉన్నానంటుంటే కూడా లేకుండా ఇప్పుడు కొల్లు అంకబాబు లేకపోతే ఇంకొక రంగనాయకి లేకపోతే ఇంకొక ఆయన ఇవన్నీ దగ్గర పెట్టుకొని చూస్తే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని ఇది ఇది రొటేట్ అవుతుంది. కానీ ఈసారి